Hare Krishna. అందరికీ నమస్కారం. Welcome to my channel My Divine Space. Rathasaptami మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఈ రథసప్తమిలోపు ఎవరైతే ఈ కథను వింటారో వారికి జన్మజన్మల పాపాలు నశించడంతో పాటు లక్ష గోవులను దానం చేసిన ఫలితం, సువర్ణ దానం చేసిన ఫలితం లభిస్తుంది. వారికున్న అనారోగ్య సమస్యలన్నీ తీరి జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఆ సూర్య భగవానుని ఆశీస్సులు కలిగి జీవితంలో తిరుగులేని రాజయోగాన్ని పొందుతారు. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమిని రథసప్తమి అని పిలుస్తారు. దీనిని రథసప్తమి అని ఎందుకన్నారంటే, ఈరోజు తెల్లవారుజామున ఆకాశంలో గ్రహాలు, నక్షత్రాలు అన్నీ కూడా ఒక రథం ఆకారంలో ఏర్పడతాయి. అందుకే దీనిని రథసప్తమి అంటారు. అలాగే రథసప్తమి నుండి సూర్యుడి రథం తన గమనాన్ని మార్చుకుంటుంది. దక్షిణ దిక్కు నుండి ఉత్తర దిక్కుకి తిరిగి వేగంగా తన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. ఈ రోజు నుండి భూమి మీద ఎండలు చాలా పెరుగుతాయి. సూర్యుడి రథం తన గమనాన్ని మార్చుకునే రోజు కాబట్టి, అలాగే వేగంగా ప్రయాణించే రోజు కాబట్టి దీనిని రథసప్తమి అంటారు. ఈ రథసప్తమి రోజు చేసే స్నానం జన్మ జన్మ పాపాలను నశింపజేసి అనారోగ్య సమస్యలను కూడా పోగొడుతుంది. మరి రథసప్తమి స్నానం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ఏడు జిల్లేడు ఆకులను, ఏడు రేగుపళ్లను తలపై భుజాలపై పెట్టుకొని తలంటు స్నానం చేయాలి. ఏడు అనే సంఖ్యకి రథసప్తమికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే రథసప్తమి రోజు చేసే స్నానం ఏడు రకాల పాపాలను పోగొడుతుంది. అవి ఈ జన్మలో చేసిన పాపాలు, అనేక జన్మలలో చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, మనస్సుతో చేసిన పాపాలు, మాటతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలు. ఇలా ఏడు రకాల పాపాలను పోగొట్టే శక్తి ఈ రథసప్తమికి ఉంటుంది. సూర్యుడికి జిల్లేడు ఆకులన్నా రేగుపళ్ళన్నా ఎంతో ఇష్టం. అందుకే సూర్యుడికి ఇష్టమైన వాటిని శిరస్సుపై పెట్టుకొని తలంటు స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు దూరం చేసుకొని అనేక దరిద్ర బాధల నుండి బయటపడవచ్చు. ఈరోజు స్నానం చేస్తున్నప్పుడు ఈ శ్లోకాన్ని చదువుకుంటూ స్నానం చేయాలి. ఆ శ్లోకం ఏంటంటే, సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్క పర్ణమాధాయ సప్తమి రథసప్తమి. ఈ శ్లోకంతో విశ్వామిత్రుడు సూర్యుణ్ణి ప్రార్థిస్తాడు. ఈ శ్లోకాన్ని ఈ రోజంతా పఠించడం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు ఏమీ చేయలేకపోయినా కనీసం స్నానం చేసి ఈ శ్లోకం చదువుకొని పూజా మందిరంలో దీపం వెలిగించుకున్నా కూడా వారి జన్మజన్మల పాపాలు నశిస్తాయి. ఇప్పుడు రథసప్తమి వెనుకున్న అసలు కథ గురించి తెలుసుకుందాం. పూర్వం దక్ష ప్రజాపతికి పదమూడు మంది కుమార్తెలు ఉండేవారు. వారిలో మొదటి కుమార్తె పేరు అదితి. దక్ష ప్రజాపతి ఈ పదమూడు మంది కుమార్తెలను కశ్యప మహర్షికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. కశ్యప ప్రజాపతి అదితి దంపతులకు దేవతలు జన్మిస్తే కశ్యపుడు దితి దంపతులకు రాక్షసులు జన్మించారు. వారిరువురు ఎప్పుడూ ఒకరితో ఒకరు పోట్లాడుకుంటూ ఉండేవారు. అప్పుడు దేవతలంతా కశ్యప మహర్షి అదితి దంపతుల వద్దకు వచ్చి రాక్షసులు తమను ఏ విధంగా బాధ పెడుతున్నారో తెలియజేస్తారు. వారు కశ్యప మహర్షితో మీకు జన్మించిన సంతానం అయ్యుండి కూడా వారు మాపై ఇలా దాడులు చేయడం సరికాదని వారిని మందలించమని వేడుకుంటారు. దీని గురించి ఆలోచించిన కశ్యప మహర్షి అదితి దంపతులు సూర్యుని ప్రార్థించి తమకి పుత్రుడిగా జన్మించి ఆ రాక్షసులను అంతం చేయమని కోరుకుంటారు. దానికి సూర్యభగవానుడు సరే అంటాడు. తర్వాత సూర్యభగవానుడు పిండ రూపంలో అదితిదేవి గర్భంలో ప్రవేశిస్తాడు. ఆమె సూర్యభగవాన్ని వెయ్యి సంవత్సరాలు తన గర్భంలో మోస్తుంది. ఈ వెయ్యి సంవత్సరాలు కూడా ఆమె ఏమీ తినకుండా తాగకుండా ఉపవాసం ఉంటుంది. దీంతో ఆమె చాలా నీరసించిపోతుంది. ఇది చూసిన కశ్యప మహర్షి, నీవు ఇలా నీరసించిపోతే పుట్టే కొడుకు కూడా అలాగే బలహీనుడవుతాడని, అసలు ఆ పిండం సంతానంగా మారే అవకాశమే ఉండదని మందలిస్తాడు. కానీ అలా కాకుండా కొంతకాలానికి అత్యంత కాంతితో ఎంతో తేజస్సుతో ఒక శిశువు జన్మిస్తాడు. ఆయనే సూర్యభగవానుడు. ఆయన మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి తిథి రోజు జన్మిస్తాడు. అందువల్లనే ఈ రోజు సూర్య జయంతిగా జరుపుకుంటారు. దీనినే రథసప్తమి అని కూడా అంటారు. ఆయన అదితికి పుట్టడం వల్ల ఆయనకు ఆదిత్యుడు అనే పేరు వచ్చింది. సూర్యభగవానుడు పుట్టడంతోనే నాలుగు చేతులతో జన్మిస్తాడు. ఒక చేతిలో తామర పువ్వు, మరో రెండు చేతుల్లో శంకు చక్రం, మరొక చేయి అభయహస్తంతో ఉంటుంది. సూర్యుడిని చూసిన కశ్యప మహర్షి అదితి దంపతులు ఆయనకు ప్రార్థించి ఆయనతో ఇలా అంటారు: నీవు మాకు జన్మించి మా జన్మలను తరింపజేశావు. మానవులను, దేవతలను, ఋషులను, ఈ లోకాలను సర్వనాశనం చేస్తున్న ఆ రాక్షసులను సంహరించి దుష్ట శిక్షణ చేసి ధర్మ సంస్థాపన చేయమని ఆయన్ను ప్రార్థిస్తారు. అప్పుడు సూర్యుడు అనూరుడు అనే వ్యక్తిని రథసారథిగా చేసుకుని ఏడు గుర్రాలు గల రథం మీద బయలుదేరి చేతిలో కోదండం ధరించి రాక్షసులపై యుద్ధానికి బయలుదేరుతాడు. ఈ యుద్ధంలో బ్రహ్మాస్త్రం, ఆదిత్యాస్త్రం ప్రయోగించి రాక్షసులను సంహరిస్తాడు. ఇలా రాక్షస సంహారం జరిగిన రోజు కూడా రథసప్తమి. అప్పుడు దేవతలు, దేవగురువైన బృహస్పతి అందరూ సూర్యుడి వద్దకు వచ్చి తమను రక్షించినందుకు ఆయనకు నమస్కారం చేసుకుంటారు. తరువాత సూర్యుడు తన ఏడు గుర్రాల రథంపై ఎక్కి స్వారీ చేస్తూ వేగంగా సూర్యమండలానికి చేరుకుంటాడు. అదే తన స్థావరంగా నిర్మించుకుంటాడు. తరువాత విశ్వకర్మ తన కుమార్తె అయిన సంజ్ఞాదేవిని సూర్యభగవానుడికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. వీరిరువురికి కలిగిన మొదటి సంతానం వైవస్వత మనువు. సూర్యుడి కాంతి తేజస్సు భరించలేకపోయిన సంధ్యాదేవి ఆయనతో కలిసి జీవించలేకపోయేది. ఇది తెలుసుకున్న సూర్యుడికి చాలా కోపం వచ్చింది. మానవుల ఆయుష్ను లెక్కించేవాడు నీకు పుత్రుడుగా జన్మిస్తాడని శపిస్తాడు. ఆ తరువాతే ఆమెకు యముడు జన్మిస్తాడు. అయినా కూడా సంధ్యాదేవి సూర్యుడి శక్తిని తాళలేకపోయేది. అప్పుడు సూర్యుడు నీకు తర్వాత జన్మించే సంతానం నదిగా మారిపోతుందని శపిస్తాడు. ఆ సంతానమే యమున.
తన పిల్లలకు సూర్యుడు విధించిన శాపాలను గురించి సంధ్యాదేవి ఎంతో బాధపడుతుంది. సూర్యుడు కాంతిని, తేజస్సుని తగ్గించుకోమని ఎంతో ప్రాధేయపడుతుంది. కానీ సూర్యుడు మాత్రం తన కాంతిని తగ్గించుకోడు. ఇక ఇవేమీ భరించలేని సంధ్యాదేవి తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళి విశ్వకర్మతో జరిగిందంతా చెప్తుంది. దానికి విశ్వకర్మ, నేను వచ్చి సూర్యభగవానుడితో మాట్లాడతానని చెప్పి సంధ్యాదేవిని తిరిగి సూర్యమండలానికి పంపిస్తాడు. తిరిగి వచ్చిన సంధ్యాదేవి పరిస్థితి ఎప్పటిలాగానే ఉంటుంది. ఇక తన తండ్రి ఏమీ చేయలేడని, తనే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని భావిస్తుంది. అప్పుడు తన నీడ నుండి ఒక శక్తిని సృష్టిస్తుంది. తను మొత్తం సంధ్యాదేవిలానే ఉంటుంది. నీడ నుండి ఉద్భవించింది కనుక ఆమెకు ఛాయ అనే పేరును పెడుతుంది. అప్పుడు సంధ్యాదేవి ఛాయాదేవితో ఇలా అంటుంది, ఇకపై సూర్యభగవానుడి భార్య స్థానంలో నువ్వే ఉండాలి. అదేవిధంగా నా పిల్లలను నీ పిల్లలులాగా చాలా జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అన్ని బాధ్యతలు ఆమెకు అప్పగించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కానీ సూర్యభగవానుడు ఇదంతా కనిపెట్టగలడు అనే ఉద్దేశంతో ఆమె ఒక అశ్వం రూపం ధరిస్తుంది. ఆ రూపంలో అడవుల్లో సంచరిస్తూ ఉంటుంది. కొంతకాలానికి సూర్యభగవానుడు ఛాయాదేవికి కూడా సంతానం కలుగుతారు. వారి పేర్లు శనైశ్చరుడు, తపతి, సావర్ణి మనువు జన్మిస్తారు. వీరు పెరిగి పెద్దవారైన తరువాత ఛాయాదేవి తన సంతానాన్ని ఎంతో గారాబంగా చూస్తూ సంధ్యాదేవి పిల్లలను నిర్లక్ష్యం చేయడం మొదలు పెడుతుంది. ఇది గమనించిన యముడు, యమి, మనువు ఇదేమిటని ఛాయాదేవిని ప్రశ్నిస్తారు. నీవు అందరి పిల్లలను ఒకేలాగా ఎందుకు చూడడం లేదని యముడు ఛాయాదేవిని నిలదీస్తాడు. ఈ గొడవ పెద్ద వాగ్వాదంగా మారి యముడు ఛాయాదేవిని తన కాలితో తన్నబోతాడు. అప్పుడు ఛాయాదేవి ఆగ్రహించి యముడి కాలు ఒకటి కింద తెగిపడుతుంది అని శపిస్తుంది. వెంటనే యముడి కాలు తెగిపడుతుంది. ఈ విషయం సూర్యభగవానుడికి తెలుస్తుంది. అప్పుడు సూర్యుడికి ఒక అనుమానం కలుగుతుంది. ఏ కన్నతల్లి కూడా తన బిడ్డలను శపించదు, కానీ ఇదెలా జరిగిందని సూర్యుడు ఛాయాదేవిని గట్టిగా నిలదీసి అడుగుతాడు. అప్పుడు ఛాయ జరిగిందంతా చెప్తుంది. తాను సంధ్యాదేవిని కాదని, తన ప్రతిరూపమైన ఛాయను అని, సంధ్యాదేవి ఆజ్ఞ మేరకు తను ఇక్కడ ఉంటున్నానని చెప్తుంది. అప్పుడు సూర్యభగవానుడు యముడికి తెగిపడిన కాలు స్థానంలో కొత్త కాలు వస్తుందని వరం ప్రసాదిస్తాడు. అదేవిధంగా యముడికి కొత్త కాలు లభిస్తుంది. ఈ గొడవలో శనైశ్వరుడు తన తల్లి అయిన ఛాయాదేవి తరపున పోరాడుతూ సూర్యభగవానుడితో గొడవకి దిగుతాడు. అప్పుడు సూర్యుడు శనైశ్వరుడిని తన ఇంటి నుండి బయటకు వెళ్ళగొడతాడు. తరువాత సూర్యుడు సంధ్యాదేవి కోసం ఆలోచిస్తాడు. తన తేజస్సు కాంతిని భరించలేకే సంధ్యాదేవి ఇదంతా చేసిందని తెలుసుకుంటాడు. పశ్చాత్తాపంతో సూర్యుడు సంధ్యాదేవిని వెతుక్కుంటూ వెళ్తాడు. సంధ్యాదేవి అశ్వరూపంలో సంచరిస్తుంది అని తెలుసుకుంటాడు. తను కూడా ఒక గుర్రం రూపం ధరించి తన భార్య వద్దకు వెళ్తాడు.
అశ్వరూపంలో ఉండగా సూర్యుడు సంధ్యాదేవికి జన్మించిన సంతానమే అశ్విని దేవతలు. వీరినే దేవతల వైద్యులు అని కూడా అంటారు. వీరు ఏ వ్యాధులనైనా నయం చేయగలరు. అలాగే వీరినే తదాస్తు దేవతలు అని కూడా అంటారు. సూర్యాస్తమయ సమయంలో భూలోకంలో తదాస్తు అని పలుకుతూ సంచరిస్తూ ఉంటారు. తర్వాత సూర్యుడు సంధ్యాదేవిని తనతో పాటు సూర్యమండలానికి తీసుకువెళ్తాడు. తన తేజస్సు వల్ల సంధ్యాదేవి ఇకపై ఇబ్బంది పడకూడదు అని భావించిన సూర్యుడు విశ్వకర్మను కలిసి తన తేజస్సును, కాంతిని తగ్గించమని కోరుకుంటాడు. అప్పుడు విశ్వకర్మ సూర్యుడి కాంతిని సగానికి తగ్గిస్తాడు. మిగిలిన సగం సూర్యశక్తితో సుదర్శన చక్రాన్ని, త్రిశూలాన్ని, శక్తిని సృష్టిస్తాడు. తరువాత సుదర్శన చక్రాన్ని విష్ణువుకు, త్రిశూలాన్ని శివుడుకు, శక్తిని పార్వతీదేవికి ఇస్తారు. తిరిగి వచ్చిన సంధ్యాదేవి ఛాయాదేవిని తనలో కలుపుకుంటుంది. తన తేజస్సు కాంతి తగ్గడంతో సంధ్యాదేవి సూర్యభగవానుడితో కలిసి ఆనందంగా ఉంటుంది. తన సంతానంతో పాటు ఛాయాదేవి సంతానాన్ని కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. ఈరోజు ఎవరైతే ఈ కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితంతో పాటు కొన్ని కోట్ల యజ్ఞాలు చేసిన ఫలితం లభిస్తుంది. అలాగే ఈరోజు ఎవరైతే బ్రాహ్మణులకు తమ యథాశక్తి దానం చేసి దక్షిణ తాంబూలాలను సమర్పిస్తారో వారి జన్మ జన్మ పాపాలు నశించి అనేక వేల యజ్ఞాలు చేసిన పుణ్యఫలం వారికి లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసిన ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.